Dear brothers and sisters, as in Isaiah forty-nine sixteen, may the Lord be with you.
ప్రియమైన సోదర సోదరిలారా, యెషయా నలభై తొమ్మిది పదహారు ప్రకారం దేవుడు మీతో కూడా ఉండునుగాక.
Behold, I have engraved you on the palms of my hands.
చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను.
In another translation, in the Amplified Bible, it says, Indeed, I have inscribed a picture of you on the palm of my hands.
Amplified Bible అనువాదమును మనం గమనించినప్పుడు మీ యొక్క రూపమును నా అరచేతుల మీద చిత్రించుకొని ఉన్నాను అన్నట్టుగా ఉంటుంది.
How nice, how wonderful it is for God to hold us on His hands.
దేవుడే స్వయముగా తన అరచేతులలో మనల్ని చిత్రించుకుని చేపట్టుకోవడం అనేది ఎంత గొప్పగా ఉంటుందో కదా.
He has inscribed you on the palms of His hands so that you're right before His eyes.
మీరు ఎల్ల వేళలా తన కన్నుల ఎదుటనే ఉండులాగున ఆయన మిమ్మును తన అరచేతుల మీద చిత్రించుకొని ఉన్నారు.
You are always in His mind.
మీరు ఎల్ల వేళలా ఆయన మనస్సులో ఉండి ఉన్నారు.
It's so natural that every one of us wants to be treasured by God.
మనలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని చేత భద్రపరచబడి ఉన్న నిధి వలె ఉండాలి అనే ఆశను కలిగి ఉండడం స్వాభావికమే.
You are God's treasured possession.
మీరు దేవునికి స్వాస్థ్యమైన నిధి వంటి వారై ఉన్నారు.
God remembers you all the time.
దేవుడు ఎల్లవేళలా మిమ్మును జ్ఞాపకము చేసుకుంటారు.
In Song of Solomon eight six, a bride speaks to a bridegroom like this.
పరమగీతము గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో వధువు వరుని గురించి ఈలాగున మాట్లాడ్డాన్ని మనం చూస్తూ ఉన్నాం.
Place me like a seal over your heart.
నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము,
Place me like a seal on your arm, she says.
నీ భుజమునకు నామాక్షరముగా నన్ను ఉంచుము అని ఆమె అంటూ ఉండాన్ని చూస్తూ ఉన్నాం.
Likewise, we also want us to be on His hand all the time, isn't it?
ఆ రీతిగానే మనము కూడా ఎల్లప్పుడూ ఆయన అరచేతులలో ఉండాలని కోరుకుంటాము కదా అండి.
God is full of love.
దేవుడు ప్రేమతో నిండుకొని ఉన్నవాడై ఉన్నారు.
Jesus is full of love.
యేసు ప్రేమ చేత నింపబడి ఉన్నవాడై ఉన్నారు.
The permanent scars from the nails that were driven into Jesus' hands proved His intense love for us whom He knows.
ఆయన తన్ను ఎరిగిన వారి పట్ల మన ఎడల కలిగి ఉన్న తన యొక్క ప్రేమను తన శాశ్వతమైన చేతి మేకుల గుర్తులు గుర్తు చేస్తున్నాయి.
The permanent scars are the proof of His intense love.
తన ప్రగాఢమైన ప్రేమకు ఆయన చేతులలో ఉన్న శాశ్వతమైన మేకుల గుర్తులు సూచనగా ఉన్నాయి.
Every time He looks at the scars, He remembers us.
మేకుల గాయములను చూచినప్పుడెల్లను కూడా ఆయన మనలను జ్ఞాపకము చేసుకుని వాడై ఉన్నారు.
No one can remove the engraving of our name from His hands.
ఆయన అరచేతులలో ఉండి ఉన్న చెక్కబడిన మన యొక్క పేరును ఎవ్వరూ కూడా ఎప్పటికీ తొలగించలేరు.
How grateful we should be for the proof of His intense love for us.
ఆయన మన ఎడల కలిగి ఉన్న ప్రగాఢమైన ప్రేమకు సూచనకు మనం ఎంత కృతజ్ఞులుగా ఉండాలో గదా.
God always has you in His mind.
దేవుడు ఎల్లవేళలా మిమ్మును తన మనస్సునందు కలిగి ఉన్నారు.
When God remembers His children, He blesses them.
దేవుడు తన బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఉన్నప్పుడు ఆయన వారిని ఆశీర్వదించును.
We as parents of our children remember our children all the time to bless them, isn't it?
తల్లిదండ్రులుగా మనము మన పిల్లలను జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లను కూడా వారిని దీవించాలనుకుంటాము కదా.
We plan all the things for their future.
వారి భవిష్యత్తు కోసం అన్ని ప్రణాళికలు సంసిద్ధం చేసుకుంటాం కదా.
Especially when a child gets ready for marriage, we plan a lot of things for them.
ప్రత్యేకంగా ఒక బిడ్డ వివాహాన్ని సంసిద్ధమవుతున్నప్పుడు వారి కోసం ఎన్నో కార్యాలను మనము సంసిద్ధం చేసుకుని ప్రణాళిక వేసుకుంటాం.
We put all our hearts and minds upon that particular child.
ఆ ప్రత్యేకమైన బిడ్డ మీదనే మన అందరి మనసులు, మన అందరి హృదయాలు లగ్నము చేస్తాము గదూ.
This is the heart of our God also.
మన దేవుని హృదయము కూడా ఈ రీతిగానే ఉంటుంది.
In Ezekiel thirty-six and nine, the Lord says,
యెహెజ్కేలు ముప్పై ఆరు తొమ్మిదిలో మన ప్రభువు ఏమని చెప్పారంటే,
I am concerned for you and will look on you with favor. You will be plowed and sown.
నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు.
In the eleventh verse, he says, I will make you prosper more than before.
పదకొండవ వచనంలో మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను అని అంటూ ఉన్నారు.
God remembers you to prosper you.
మిమ్మును వర్ధిల్లింపచేయుట కొరకే దేవుడు మిమ్మును జ్ఞాపకము చేసుకొనుచున్నారు.
God remembers you to bless you.
మిమ్మును ఆశీర్వదించుటకే దేవుడు మిమ్మును జ్ఞాపకము చేసుకొనుచున్నారు.
You're always in His mind.
మీరు ఎల్ల వేళలా ఆయన మనస్సులో ఉన్నారు.
So we can boldly go to the altar of God and ask anything we want from Him.
తద్వారా ధైర్యముగా ఆయన బలిపీఠము చెంతకు వెళ్ళి మనకు కావలసిన వాటిని మనము ఆయనను అడగవచ్చును.
Shall we pray now?
మనము ఇప్పుడే ప్రార్థన చేద్దామా?
Lord, I know that your children are so happy to know that they are always in your mind.
ప్రభువా, నీ పిల్లలు ఎల్లప్పుడూ నీ మనసులో ఉన్నారు అనే సంగతి తెలుసుకోవడానికి వారెంతగానో సంతోషిస్తున్నట్లుగా ఎరుగుదును.
You always look at their picture that is on your hands, Lord.
మీరెల్లవేళలా మీ చేతులలో చిత్రీకరించబడి ఉన్న వారి యొక్క చిత్రాన్ని చూస్తూ ఉన్నారు ప్రభు.
Father, Even now, remember your children and bless them, Lord.
తండ్రి, ఇప్పుడు కూడా మీ బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకుని వారిని ఆశీర్వదించండి.
Those who are going through poverty, those who are going through sickness, Father, remember them and bless them today, Lord.
ఎవరైతే పేదరికము గుండా, వ్యాధి రోగములు గుండా వెళ్తున్నారో తండ్రి, వారిని జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించండి.
Father, they should not lack in anything, Father.
తండ్రి, వారు ఏ విషయములోనూ ఏ కొదువయు కలిగి ఉండకూడదు తండ్రి.
All the lacking in their lives, Lord, remove it, Lord.
వారి జీవితములలో ఉండి ఉన్న కొదువులన్నిటినీ కూడా మీరు తొలగించి వేయండి.
Father, especially the loan problems, let it be gone.
తండ్రి, ప్రత్యేకముగా రుణ సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవునుగాక.
They should not be lacking, Lord.
వారు ఏ కొదువయు కలిగి ఉండకూడదు ప్రభువా.
Prosper them, Lord.
వారిని వర్ధిల్లింపచేయండి ప్రభు.
Remember your children and bless them today, Lord.
మీ బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి ప్రభువా. నేటి దినమును వారిని ఆశీర్వదించండి.
Let your children be financially strong.
మీ బిడ్డలు ఆర్థికముగా బలవంతులగుదురుగాక.
In their body also, let them become strong.
వారి దేహములో కూడా వారు బలవంతులు అగుదురుగాక.
Prosper them than before, Lord.
మునుపటి కంటే అధికమైన మేలును వారికి మీరు కలిగించండి ప్రభు.
Today, let your nail-pierced hand come upon them and bless them, Lord.
ఈరోజే మేకుల గాయములతో ఉన్న మీ చేతులను వారి మీదకు రానివ్వండి, వారిని ఆశీర్వదించండి.
Whatever losses they are going through, make it into profit, O God.
వారు ఎటువంటి నష్టములు గుండా వెళ్తూ ఉన్నప్పటికీ వాటిని ఇప్పుడే లాభకరముగా చేయండి ప్రభువా.
They should not sell their houses, Lord.
వారు వారి గృహాలను అమ్మకము చేసుకోకూడదు ప్రభువా.
Father, let it put an end to all the lackings in their lives.
వారి జీవితంలో ఉన్న కొదువలకు కొరతలన్నిటికీ కూడా మీరు అంతాన్ని పలకండి ప్రభువా.
Father, they should not sell their lands. They should not sell anything for the sake of their family.
తండ్రి, వారి కుటుంబం నిమిత్తమై వారికి ఉన్న స్థలాలను కానీ మరి దేనిని కూడా వారు అమ్మివేసుకోకూడదు ప్రభువా.
Prosper them, Lord.
వారిని వర్ధిల్లింప చేయండి ప్రభు.
Prosper them, Lord.
వారిని వర్ధిల్లింప చేయండి ప్రభు.
Lord, instead of it, let them buy houses.
వాటికి బదులుగా వారు గృహములను కొనుగోలు చేయాలి ప్రభువా.
Father, prosper them than before.
మునుపటి కంటే అధికమైన మేలును వారికి కలిగించండి ప్రభువా.
Let your eyes be kept upon them always.
మీ కన్నులు ఎల్లవేళలా వారి మీద ఉంచబడును గాక.
Thank you for remembering them and blessing them today.
ఈ రోజున వారిని జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదిస్తున్నందుకై మీకు వందనములు ప్రభువా.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము, Amen.
Amen. God bless you, dear friends.
ప్రియమైన స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.